భారీ వర్షాలకు వరంగల్ జిల్లా కేసముద్రం ప్రాంతంలో రైల్వే ట్రాక్ దెబ్బతినడంతో రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. కేసముద్రంలో రైల్వే ట్రాక్ కింద దిమ్మెలన్నీ కొట్టుకుపోయి ట్రాక్ గాల్లో వేలాడుతోంది. ఈ మార్గంలో రెండు వైపులా ట్రాక్ దెబ్బతింది. ట్రాక్ ను పునరుద్ధరించేందుకు యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయి. దక్షిణ మధ్య రైల్వే ఇప్పటి వరకు నాలుగు వందల ఎనభై ఒక్క రైళ్లను రద్దు చేసింది. పదమూడు రైళ్లు పాక్షికంగా రద్దు చేసినట్టుగా ప్రకటించారు. మరో నూట యాభై రెండు రైళ్లను దారి మళ్లించారు. విశాఖ నుండి బయలుదేరాల్సిన పన్నెండు రైళ్లు రద్దు కాగా విశాఖ మీదుగా నడిచే మరో పంతొమ్మిది రైళ్లు రద్దు చేశారు. ప్రయాణికుల కోసం హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు అధికారులు. ఈ విషయానికి సంబంధించిన అప్డేట్స్ తో ఏలేందర్ మా ప్రతినిధి సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. ఏలేందర్, ట్రాక్ పునరుద్ధరణ పనులు ఎక్కడి దాకా వచ్చాయి? రద్దయిన రైళ్లు మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది?
రైట్, దాదాపుగా నిన్న నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, వరదల కారణంగా దాదాపుగా తెలుగు రాష్ట్రాల్లో ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ పూర్తిగా అస్తవ్యస్తమైందని చెప్పుకోవాలి. ప్రస్తుతం మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాము. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ఉన్నటువంటి దాదాపుగా నాలుగు వందల ఎనభై రెండు ఎనభై ఒక్క రైళ్లు ఇప్పటి వరకు ఈరోజు అప్డేట్స్ ప్రకారం ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్ ప్రకారం రద్దయ్యాయని చెప్పి దక్షిణ మధ్య రైల్వే చెబుతోంది. మరోవైపు పాక్షికంగా కొన్ని రైళ్లు రద్దు చేశారు, అదేవిధంగా కొన్ని దారి మళ్లింపులు చేశామని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఎక్కడైతే కేసము కేసముద్రం కావచ్చు, విజయవాడలో మరో ప్రాంతం కావచ్చు, ఈ రెండు ప్రాంతాల్లో రైళ్ల ట్రాక్ దెబ్బతినడంతో అక్కడ పునరుద్ధరణ పనులు అయితే వేగంగా జరుగుతున్నాయని అధికారులు చెప్తున్నారు. కానీ అక్కడ వరద ప్రవాహం ఎక్కువగా ఉండటంతో ఆ పనులు మరింత ఆలస్యం అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్తున్నారు. అంటే రేపు సాయంత్రం కల్లా అధికారులు ట్రాక్ని రెడీ చేస్తామని చెప్తున్నప్పటికీ కూడా అది రేపు కాకుండా మరొక వన్ టూ డేస్ పట్టొచ్చు అనేది మాత్రం అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో దానికి సంబంధించినటువంటి ఫుల్ టెక్నాలజీని కూడా యూజ్ చేసుకుంటున్నాం అనేది అధికారులు చెప్తున్నారు. ఈ రైళ్లు పూర్తి స్థాయిలో రద్దవడంతో దాదాపుగా ప్రయాణికులంతా కూడా రైల్వే స్టేషన్లలో పడిగాపులకు కాస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి ఆ ప్యాసింజర్స్ని చూడొచ్చు. ట్రైన్స్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి ప్యాసింజర్లు చూస్తున్నాము. ఎందుకంటే కొన్ని రైళ్లు రద్దయిన విషయం వీళ్ళకు చాలా వరకు తెలియక వీళ్ళంతా కూడా స్టేషన్కి వచ్చి ఇక్కడే వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా చాలా వరకు ఈ హైదరా తెలంగాణ నుంచి ఏపీ మీదుగా, అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ మీదుగా వెళ్ళేటువంటి ఇతర రాష్ట్రాలకు వెళ్ళేటువంటి ట్రైన్స్ అన్నీ కూడా దాదాపుగా ఎక్కువగా ఉన్నాయి. సో ఆ ట్రైన్స్కి వెళ్ళే వారంతా కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఒక సికింద్రాబాదే కాదు, కాచిగూడ, నాంపల్లి కావచ్చు, మిగతా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైల్వే స్టేషన్లలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా దక్షిణ మధ్య రైల్వేలో దాదాపుగా నాలుగు వందల ఎనభై ఒక్క రైళ్లు ఈరోజు రద్దవడంతో ప్రయాణికులు అయితే కొంతవరకు ఇబ్బందిగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. మరొక వైపు ఆర్టీసీని ఆశ్రయిస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తున్నాయి. కానీ ఆర్టీసీలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ కూడా రోడ్డు కొట్టుకపోవడం కావచ్చు, బ్రిడ్జిలు కూలడంతో ఇలాంటి ట్రైన్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి ఇబ్బందులు అయితే ప్రయాణికులు ఎదుర్కొంటున్నారు. సో వీలైనంత త్వరగా వాటిని సిద్ధం చేసి ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకొస్తామనేది రైల్వే అధికారులు చెప్తున్నటువంటి మాట. సో ఓవరాల్గా మరొక వన్ టూ డేస్ పట్టొచ్చు అనేది అధికారులు చెప్తున్నటువంటి మాటగా మనం మాట్లాడుకోవచ్చు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మరొక వన్ టూ డేస్ పట్టొచ్చు అనేది అధికారులు చెప్తున్నారు. ట్రై ట్రాక్ పునరుద్ధరణ పనులు ప్రస్తుతానికైతే నాలుగు వందల ఎనభై ఒకటి ఉంది, అది ఇంకా మరింత పెరగొచ్చు అనేది కూడా కొంత ఒక రకంగా అంచనా వేస్తున్నారు అధికారులు. కానీ దాని తగ్గట్టుగా ప్రయాణాలు కూడా చాలా వరకు అర్థమైన, అంటే ఈ విషయం తెలుసుకున్న వాళ్ళు కనీసం ప్రయాణాలను క్యాన్సిల్ చేసుకోవడం కావచ్చు, వేరే ఇతర మార్గాల్లో తమ గమ్యస్థానాలు చేరుకోవడానికి కోసం ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాలని చెప్తున్నటువంటి పరిస్థితే కనిపిస్తుంది. ఒకవైపు ఈ ట్రై రైల్వే వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా ఆర్టీసీకి సంబంధించినటువంటి కాకుండా రా సొంత వాహనాల్లో వెళ్ళే వాళ్ళు కూడా ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు బాగాలేవు కాబట్టి తప్పకుండా ఈ ప్రయాణాలను పోస్ట్పోన్ చేసుకుంటేనే బెటర్ అనేది కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కాబట్టి ఎక్కడి వాళ్ళు అక్కడే ఉంటే బాగుంటుంది. ఎక్కడైనా మధ్యలో ఇరుక్కున్న వాళ్ళు ఉంటే మాత్రం అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అక్కడ ఏదో ప్రత్యామ్నాయ ఏర్పాటు కావచ్చు, షెల్టర్స్ను చూసుకొని అక్కడే సేఫ్గా ఉంటే బెటర్ అనేది మాత్రం అధికారులు కావచ్చు, ఇటు ప్రభుత్వం కావచ్చు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
రైట్ ఎలందర్.